మూడుముళ్ల బంధం episode five eighty six. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసుని కిస్ చేయడానికి వసు పెదవులని టచ్ చేయగానే విరాజ్ అన్న పిలుపుకి విరాజ్ ఉలిక్కిపడి వాయిస్ వచ్చిన వైపు చూసి షాక్ అవుతాడు. వసుధార కూడా ఎవరో విరాజ్ని పిలిచినట్టు అనిపించగానే కళ్ళు తెరిచి పక్కకి చూసేసరికి ఒక్కసారిగా షాక్గా విరాజ్ పై నుండి లేవాలని అనుకోగానే విరాజ్ వైష్ణవి నుండి తన చూపుని వసు వైపు తిప్పి, వసు టెన్షన్ పడకు, నార్మల్గా ఉండు అని అంటూ నెమ్మదిగా తనని లేపి నుంచోపెడతాడు. వసుకి అక్కడ విక్రమ్ వైష్ణవిని చూడగానే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. తనని విరాజ్ని అంత దగ్గరగా ఉండడం చూసిన వాళ్ళిద్దరిని చూస్తున్న వసుకి అక్కడ ఒక క్షణం కూడా ఉండబుద్ధి కాలేక వెంటనే అక్కడి నుండి పరుగున రూమ్లోకి వెళ్ళిపోతుంది. వసు కంగారుగా అలా వెళ్ళిపోగానే విరాజ్కి ఒక క్షణం ఎందుకో తెలియని బాధ కలుగుతుంటే వైష్ణవి వైపు కొంచెం సీరియస్గా చూస్తాడు. వైష్ణవి విరాజ్ని చూస్తూ హాయ్ విరాజ్ అని అనగానే విరాజ్ మాత్రం విక్రమ్ వైపు చూసి నేను ఇక్కడ ఉన్నానని ఎలా తెలిసింది విక్రమ్ అని అడగగానే పాపం విక్రమ్కి ఏం చెప్పాలో అర్థం కాదు. నన్ను విరాజ్ దగ్గర పూర్తిగా ఇరికించేసింది వైషు. అయినా వాళ్ళిద్దరూ అంత క్లోజ్గా ఉన్నప్పుడు ఎందుకు వైషు అనవసరంగా విరాజ్ని పిలిచింది? తను ఎలాగో మమ్మల్ని చూడలేదు. ఆ టైంలో వైషుని తీసుకుని వెళ్ళిపోదామని నేననుకుంటే ఈ వైషు ఇలా చేసింది అని విక్రమ్ మనసులో అనుకుంటూ అది అని అంటుంటే ఈ హౌస్ ఎవరిది విరాజ్ అని అర్థం కాక అడుగుతుంది వైష్ణవి. విరాజ్ వైష్ణవి మాటకి సమాధానం చెప్పకుండా కూర్చొని విక్రమ్ నేను ఇప్పుడే వస్తాను అని వసు వెళ్ళిన రూమ్లోకి వెళతాడు. వసుకి మాత్రం చాలా ఎంబారసింగ్గా అనిపిస్తుంది. విరాజ్ అలా తనని ముద్దు పెట్టుకునేటప్పుడు విక్రమ్ వైష్ణవి అలా వాళ్ళని చూడటం వలన తనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంటే రూమ్లోనే ఉన్న సోఫాలో కూర్చుని తన చేతివేళ్ళని నోట్లో పెట్టుకుని చిన్న చిన్నగా కొరుకుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. విరాజ్ రూమ్లోకి రాగానే వసు ఫేస్లో టెన్షన్ స్పష్టంగా కనిపిస్తుంటే విరాజ్ వసు పక్కనే కూర్చుని ఏమైందిరా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, ఇప్పుడు ఏం జరిగింది అని అనగానే అది విరాజ్ సార్, విక్రమ్ సార్ నా గురించి ఏమనుకుంటారో ఏంటో, ఇంకా వైష్ణవి అక్క, నేను అసలు మీరు వాళ్ళని పిలిచారని అనుకోలేదు, అసలు వాళ్ళు వస్తున్నట్టు నాకు తెలియదు విరాజ్ సార్ అని వసు అంటుంటే అసలు వాళ్ళు ఇక్కడికి వస్తారని నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంకా నీకు నేనేం చెప్తాను అని విరాజ్ మనసులో అనుకుంటుండగా I'm sorry Viraj sir అని అంటుంటే వెంటనే విరాజ్ వసు నోటిపైన తన చేతిని వేసి, వసు ఇందులో నీ తప్పేమీ లేదు, అయినా నువ్వేమీ తప్పు చేయలేదు, ఎందుకింతలా స్ట్రెయిన్ అవుతున్నావు పద అని చెప్పి విరాజ్ వసు చేతిని పట్టుకుని హాల్లోకి తీసుకుని వస్తాడు.
వసుకి మాత్రం విక్రమ్ వైష్ణవి వైపు చూడాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. వసు ఇబ్బంది పడుతుందని విరాజ్ వసు షోల్డర్ చుట్టూ తన చేతిని వేసి హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుని వసుని కూడా తన పక్కనే కూర్చోబెట్టుకుంటాడు. విరాస్ని అడిగినా కూడా విరాజ్ తనకి సమాధానం చెప్పకపోయేసరికి వైష్ణవి మనసులోనే బాధగా అనిపిస్తుంది. వైష్ణవి వసు వైపు చూసి హలో వస్తారా, ఎలా ఉన్నావు అని అడుగుతుంటే బాగున్నానక్క అని ఇబ్బందిగా చెప్తుంది వసుధార. విక్రమ్కి వసు ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది తను చాలా ఇబ్బంది పడుతుందని. పాపం అనవసరంగా ఈ అమ్మాయి ఎక్కువ ఇబ్బంది పడుతుంది, మేము చాలా రాంగ్ టైంలో వచ్చాము, ఇంకెప్పుడు ఇలాంటి మిస్టేక్ జరగకూడదు అని విక్రమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. వసు విరాజ్ పక్క నుండి లేచి నేను కాఫీ పట్టుకుని తీసుకువస్తాను అని అంటుంటే విరాజ్ వసు చేతిని పట్టుకుని మళ్ళీ కూర్చోబెట్టి అవసరం లేదు, నువ్వేమీ కిచెన్లోకి వెళ్ళక్కర్లేదు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి తనే కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుండి కూల్ డ్రింక్ తీసి గ్లాస్లో సర్వ్ చేసి విక్రమ్ వాళ్ళ దగ్గరికి తీసుకుని వచ్చి తీసుకోండి విక్రమ్ అని అనగానే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు విరాజ్ అని అడుగుతాడు విక్రమ్. విక్రమ్కి కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది విరాజ్ ఏమనుకుంటాడో అని. వైష్ణవి మాత్రం అసలు విరాజ్ వసుని ఎందుకు కిచెన్లోకి వెళ్ళొద్దని అన్నాడు అర్థం కాక, అంటే మేము రావడం విరాజ్కి ఇష్టం లేదా, లేక వసు పనిచేయడం ఇష్టం లేదా అని అనుకుంటూ ఉంటుంది. పాపం తనకి తెలియదు కదా రెండు రోజుల క్రితం కిచెన్లో జరిగింది. వైష్ణవి మళ్ళీ విరాజ్ వైపు చూసి ఇందాక కాల్ చేసినప్పుడు ఎందుకు మధ్యలోనే మాట్లాడడం ఆపేశావు అని అనగానే అప్పుడు గుర్తుకొస్తుంది విరాజ్కి వైష్ణవి కాల్ చేసినట్టు. వెంటనే విరాజ్ మనసులోనే అవును కదా, ఇందాక వైష్ణవి కాల్ చేసింది, నేను ఈ రాక్షసి హడావిడిలో పడిపోయి ఆ విషయమే మర్చిపోయాను, అందుకు వైష్ణవికి నాపై కోపం వచ్చి నేనెక్కడున్నానో తెలుసుకుని ఇంత దూరం వచ్చిందా అని అనుకుంటూ వైష్ణవి వైపు చూసి, అది వైష్ణవి, ఆ టైంలో నేను వేరే వర్క్లో ఉన్నాను అందుకే మర్చిపోయాను అని అంటుంటే అవునా అని వైష్ణవి వసుని చూస్తూ ఇంతకీ మీ ఇద్దరు కలిసి ఏం పూజ చేశారు అని అడుగుతుంది. వసు మాత్రం వైష్ణవి చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ, అంటే ఇందాక వైష్ణవి అక్క లైన్లో ఉందా, నేను ఆ విషయం తెలుసుకోకుండా విరాస దగ్గర నుండి మొబైల్ తీసుకుని విరాసాన్ని పూజా మందిరంలోకి తీసుకుని వెళ్ళిపోయానా అని అనుకుంటూ వైష్ణవి వైపు చూసి, సారీ అక్క, మీరు ఫోన్లో ఉన్నారని అనుకోలేదు, నేనే విరాస దగ్గర నుండి ఫోన్ తీసుకుని టేబుల్ పైన పెట్టేశాను, ఇందులో విరాజ్ సార్ తప్పేమీ లేదు అని అంటుంటే విరాజ్ వసు వైపు చూసి, వసు నువ్వేమీ తప్పు చేయలేదు, ఎందుకు సారీ చెప్తున్నావు, అది నా మిస్టేక్ అని చెప్పి వైష్ణవి వైపు చూసి, నథింగ్ వైష్ణవి, ఇంట్లో నార్మల్గానే పూజ చేశాము అని అంటుంటే, నువ్వు పూజ చేసావా, నిజంగా మిరాకిల్, అవును ఇంతకీ ఈ హౌస్ ఎవరిది అని అర్థం కాక అడుగుతుంది వైష్ణవి. వసు మాట్లాడేలోగా వెంటనే విరాజ్ మాట్లాడుతూ ఈ హౌస్ వసుది అని అనగానే వైష్ణవి షాక్గా విరాజ్ వైపు చూస్తూ, ఏంటి ఈ హౌస్ వసుధారదా అని షాక్గా అడుగుతుంది. వైష్ణవి అలా అడగగానే వసుకి ఎక్కడో మనసులో చిన్నగా బాధగా అనిపిస్తుంది. నాకు తెలుసక్క నా స్టేటస్ ఇది కాదని, మీరు ఇందులో ఆశ్చర్యపోవడంలో తప్పేమీ లేదు అని అనుకుంటూ ఉండగా విరాజ్ వసు చేతిని గట్టిగా పట్టుకుని వైష్ణవి వైపు చూస్తూ, అవును ఈ హౌస్ వసుదే అని అంటుంటే వెంటనే వసు వైష్ణవి వైపు చూసి, అదేమీ లేదక్కా, ఈ హౌస్ విరాజ్ సార్ నా పేరు మీద తీసుకున్నారు అంతే అని చెప్తుంది. విక్రమ్ వైష్ణవి చెవి దగ్గర ఇప్పుడు అవన్నీ అవసరమా వైషు అని అడుగుతుంటే, నేను నార్మల్గానే అడిగాను విక్కీ, అంటే ఈ హౌస్ వసుధారది అని అనగానే కొంచెం షాక్ అయ్యాను అంతే అని అంటుంటే, నువ్వు షాక్ అయినట్టు లేదు, వసుధార స్టేటస్ గురించి మాట్లాడినట్టుంది అని అనగానే వెంటనే వైష్ణవి విక్రమ్ వైపు చూసి, ప్రామిస్ విక్కీ, నేను అలా ఆలోచించలేదు అని చెప్తుంటే, నేను కాదు నీ మాట అలాగే ఉంది, ఇప్పుడు విరాజ్ ఎలా రియాక్ట్ అవుతాడో చూడు అని విక్రమ్ చిన్నగా అంటాడు. వసు మనసులో బాధగా, నిజంగా నేను విరాసాన్ని పెళ్లి చేసుకోవడానికి సరిపోతానా? నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఇన్ని రోజులు నేను విరాసాన్ని ప్రేమించాను కాబట్టి ఇవేమీ ఆలోచించలేదు, కానీ ఇప్పుడు అనిపిస్తుంది నేను విరాసానికి కరెక్టేనా అని అని అనుకోగానే వసు కంట్లో చీరుతడి చేరుతుంది. విరాజ్ వసు ఎక్స్ప్రెషన్స్ని గమనించగానే తన ఫేసు డల్గా ఉండడం, తన కంట్లో నీటి చెమ్మ స్పష్టంగా కనిపిస్తుంటే విరాజ్ కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని, నాకు తెలుసు ఇప్పుడు నువ్వు ఏం ఆలోచిస్తున్నావో, నువ్వు నాకు సెట్ అవుతావా, నేను మీకు కరెక్టా కాదా అని ఆలోచిస్తున్నావు, నీ మనసులో ఎప్పుడు కూడా ఇటువంటి ఆలోచన రాకూడదని అనుకున్నాను, కానీ ఈ రోజు వచ్చింది. నువ్వు నా లైఫ్లో ఎంత ఇంపార్టెంటో ఇప్పుడే నీకు తెలిసేలాగా చేస్తాను, నా లైఫ్కి నువ్వు మాత్రమే కరెక్ట్ అని నీకు తెలిసేలాగా చేస్తాను అని విరాజ్ మనసులో అనుకుంటూ వైష్ణవి వైపు చూస్తూ, ఈ హౌస్ అనే కాదు, నాకు సంబంధించిన ప్రతిదీ కూడా వసుకు మాత్రమే చెందుతుంది, అలాగే రేపు నేను పెట్టే కంపెనీ కూడా వసు పేరు మీదే ఉంది అని చెప్పగానే వసు వైష్ణవి ఇద్దరు కూడా షాక్గా విరాజ్ వైపు చూస్తారు. పాపం వసు నీ స్టేటస్ ఏంటనేది మా విరాజ్ బాబు ఇప్పుడు చెబుతాడు, కంగారు పడకు. స్టోరీ అంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.